కాళేశ్వర అంశం కాంగ్రెస్కు దొరికిన బ్రహ్మాస్త్రం. ప్రత్యర్థి పార్టీలైన బీఆర్ఎస్, బీజేపీలను ఇరుకున పెట్టేలా మాస్టర్ ప్లాన్ వేశారు రేవంత్. పాము చావాలి కానీ కర్ర విరగకూడదన్న వ్యూహాన్ని అమలు పరుస్తున్నారు. అందుకే కాళేశ్వర విచారణలోకి సిబిఐకి ఆహ్వానం పలుకుతున్నారు. తన చేతిలోని వెపన్ను కేంద్రం భుజాలపై పెట్టి బీఆర్ఎస్ను టార్గెట్ చేసే వ్యూహానికి పదును పెట్టారట. ఇంతకు కాళేశ్వరంపై సిబిఐ విచారణ ఎలా ఉండబోతుంది?
Revanth one shot two birds వ్యూహం. కాళేశ్వరం ఇష్యూతో పొలిటికల్ మైలేజ్. బీజేపీ భుజాలపై నుంచి బీఆర్ఎస్ పై గురి. సిబిఐ యాక్షన్ ఉంటే చేతికి మట్టంటకుండా పని పూర్తి. లేని పక్షంలో బీఆర్ఎస్ బీజేపీ ఒక్కటే అన్న నినాదం తెరపైకి. పని జరగాలి కానీ చేతికి మట్టంటొద్దు అన్నట్టుంది తెలంగాణ సర్కార్ తీరు. ఇప్పటికే కుటుంబ సభ్యులతో గుక్క తిప్పుకోకుండా ఉన్న బీఆర్ఎస్ను రాజకీయంగా క్లోజ్ చేసే పనిలో భాగంగా కాళేశ్వరంపై సిబిఐ విచారణ కోరిందా అన్న ప్రచారం సాగుతోంది. మొత్తానికి ఒక్క దెబ్బకు రెండు పిట్టలు అన్న ప్లాన్ని బీఆర్ఎస్ బీజేపీపై ప్రయోగిస్తున్నారు సీఎం రేవంత్. కాళేశ్వరంపై ఓవైపు ఎన్డీఎస్ఏ రిపోర్ట్, మరోవైపు ఘోష్ కమిషన్ నివేదిక బీఆర్ఎస్ను కావాల్సినంత బదనం చేసింది. ఆ అవినీతి ఆరోపణల నుంచి కడిగిన ముత్యంలా బయటపడాల్సిన అవసరం కారు పార్టీకి ఎంతైనా ఉంది. ఇదిలా ఉండగానే ఇప్పుడు కాళేశ్వరంపై పూర్తి స్థాయిలో విచారణ జరిపేలా జాతీయ దర్యాప్తు సంస్థ సీబీఐకి అప్పగించడం గులాబీ దళాన్ని మరింతగా ఇరకాటంలో పడేసినట్టయింది. వాస్తవంగా కాళేశ్వరంపై పీసీ ఘోష్ కమిషన్ రిపోర్ట్ ఇచ్చాక స్పెషల్ సిట్ ఏర్పాటు చేసి విచారణ చేస్తారని అందరూ భావించారు. కానీ రాష్ట్ర స్థాయిలో విచారణ జరపటం వల్ల బీఆర్ఎస్కు మైలేజ్ వస్తే ఇబ్బంది వస్తుందని, ఒకవేళ అరెస్టులు కూడా చేయాల్సి వస్తే పరిస్థితి ఏంటన్న ప్రశ్న కూడా తెలంగాణ సర్కార్ ముందు కనిపించిందట. అందుకే సీబీఐకి కాళేశ్వరం విచారణ కేసును అప్పగించడం ద్వారా మళ్లీ మొదటి నుంచి కాళేశ్వరంలో భాగమైన అందరినీ సీబీఐ విచారించనుంది. అరెస్టు సైతం చేయాల్సి వస్తే సీబీఐనే రాష్ట్ర పోలీస్ శాఖ సహకారంతో చేసే వీలుంది. విచారణలో కానీ అరెస్టులో కానీ తేడా వస్తే కేంద్రంలో అధికారంలో ఉన్న బీజేపీతో పాటు సీబీఐని రాజకీయంగా బద్నాం కూడా చేయొచ్చన్న ప్లాన్ ఉందని సమాచారం. కాళేశ్వరంపై సీబీఐ ఎంక్వైరీ సరిగా జరిగి బాధ్యతలపై చర్యలు తీసుకుంటే మన చేతికి మట్టంటకుండా బీఆర్ఎస్ను ఇబ్బందుల్లోకి నెట్టొచ్చు. ఒకవేళ సీబీఐ విచారణ అనుకున్న మేర జరగకపోతే కారు పార్టీని కేసీఆర్ను బీజేపీ కాపాడుతోందని, ఆ రెండు పార్టీల మధ్య రహస్య ఒప్పందం ఉందని రాజకీయంగా అటాక్ దిగొచ్చు. బీఆర్ఎస్పై చర్యలకు కేంద్రంలోని బీజేపీ రెడీ అయిన పక్షంలో అరెస్టుల నుంచి తప్పించుకునేందుకు గులాబీ నేతలు కమలం వద్దకు కాంప్రమైజ్ అయ్యేందుకు వెళ్తే ఆ నిర్ణయం కారు పార్టీని తుడిచిపెట్టే చర్య అవుతుందన్న విశ్లేషణలు వెలువడుతున్నాయి.
ఇప్పుడు తెలంగాణ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి తనదైన శైలిలో కాళేశ్వరం ఇష్యూను బీఆర్ఎస్పై కర్ర విరగొద్దు, పాము చావొద్దు అన్నట్టుగా వ్యూహాత్మకంగా సీబీఐపై నెట్టేసి స్థానిక ఎన్నికల ముంగిట కాంగ్రెస్ పార్టీ పై చేయి సాధించేలా చేశారని టాక్ నడుస్తోంది. ఇక బీజేపీ నేతలు సైతం కాళేశ్వరం ఇష్యూను సీబీఐకి ఇవ్వాలని గతంలో డిమాండ్ చేశారు. ఇప్పుడు తెలంగాణ ప్రభుత్వం కాళేశ్వరం విచారణను సీబీఐకి ఇవ్వడంతో బీజేపీ నుంచి విమర్శలకు ఫుల్ స్టాప్ పడినట్లేనని విశ్లేషకుల అంచనా. మొత్తంగా కాళేశ్వరం ప్రాజెక్టులో బీఆర్ఎస్ పార్టీ 2018 ఎన్నికల్లో ఎంత మైలేజ్ పొందిందో 2023 ఎన్నికల్లో అంతా డ్యామేజ్కి కారణమైంది. కాళేశ్వరంపై పీసీ ఘోష్ కమిషన్ రాజకీయంగా ఎంత ఇబ్బంది తెస్తే సీబీఐ వల్ల మరింత ఇబ్బందులు బీఆర్ఎస్కు వచ్చే అవకాశం ఉందని రాజకీయ విశ్లేషకుల అంచనా.